కాకినాడ జిల్లా Tuni Municipal వైస్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడింది. వరుసగా రెండో రోజు కోరం లేకపోవడంతో వాయిదా వేస్తున్నట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఇప్పటికే 3 సార్లు వాయిదా పడిన నేపథ్యంలో విషయాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఎక్స్ అఫీషియో సభ్యురాలతో కలిపి మొత్తం 29 మంది పాల్గొనాల్సి ఉండగా నేడు కేవలం 10 మంది మాత్రమే హాజరయ్యారని తెలిపారు. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు కనీసం 15 మంది కౌన్సిలర్లు ఉండాల్సి ఉండగా 10 మంది కౌన్సిలర్లు మాత్రమే ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్నికను రద్దు చేస్తున్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రకటించారు. అయితే తిరిగి ఎన్నిక ఎప్పుడు నిర్వహిస్తామనే విషయాన్ని త్వరలోనే చెబుతామని తెలిపారు. రెండుసార్లు కోరం లేకపోతే కోరంతో సంబంధం లేకుండా ఎన్నిక నిర్వహించే నిబంధన ఉన్న నేపథ్యంలో తదుపరి ఏం చేయాలనే దానిపై ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని బట్టి ముందుకు వెళ్తామని అధికారులు చెబుతున్నారు. మరోవైపు వైఎస్ చైర్మన్ ఎన్నిక వేళ తునిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మున్సిపల్ ఎన్నిక కోసం ఈరోజు ఉదయం 10 నుండి టీడీపీ కౌన్సిలర్లు సమావేశానికి వచ్చారు. అయితే వైసీపీ కౌన్సిలర్లను మాత్రం రానియకుండా నిర్బంధించారు. దీంతో టీడీపీ కౌన్సిలర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము ఎన్నికకు సిద్ధంగా ఉంటే వైసీపీ కౌన్సిలర్లను ఎందుకు దాయం చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ కౌన్సిలర్లు దాచిన ప్రదేశాన్ని వెళ్లేందుకు టీడీపీ శ్రేణులు యత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను టీడీపీ కౌన్సిలర్లు తోసేశారు. అయితే టీడీపీ కౌన్సిలర్లు వెళితే ఘర్షణ జరిగే అవకాశం ఉండడంతో వారిని పోలీసులు అడ్డుకున్నారు. Tuni Municipal వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో చలో తునికి వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. దీనికి సంఘీభావంగా ఆ పార్టీ నేత ముద్రగడ పద్మనాభం వచ్చారు. తుని రూరల్ పోలీస్ స్టేషన్ సమీపంలో పోలీసులు అతనిని అడ్డుకున్నారు. దీంతో ముద్రగడ వెనక్కి వెళ్లిపోయారు. కాకినాడ నుండి పిఠాపురం వెళ్తున్న మాజీ మంత్రి కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబుని పోలీసులు అడ్డుకున్నారు. తుని వెళ్లకుండా పిఠాపురం టోల్గేట్ వద్ద అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తుని వెళ్లేందుకు సిద్ధమైన మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాని గృహ నిర్బంధం చేశారు. ఆయన ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. వైసీపీ నేత మురళీరాజు పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.
తప్పు కదా చెప్పండి. అంతా కలిపితే మేము ఎంతమంది ఉన్నామండి వెళ్ళేది? సార్ చెప్పండి సార్, సార్ చెప్పండి.
పర్లేదు నాన్న, చూసుకున్నా. బోసు గారు చూసారంటే ఈ రోజు రేపు వేస్తారు.
శాలరీ లేట్లేదు కదా, మేము ధర్నా చేస్తాం.